హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు ఏమంటే కొంచెం ప్రశాంతంగా పడుకొని లేసాను. నార్మల్‌గా 5:30కే లేచేస్తాం వీళ్ళకి హాలిడేస్ అయినా గానీ. ఏమంటే సంగీత ఆ టైంకి వచ్చేస్తది. ఇంకా ఈరోజు సంగీత యాబ్సెంట్ అనమాట. అందుకని ప్రశాంతంగా 6:30 ఆ టైంకి లేసాను. ఇంకా ఈరోజు గిన్నెలు చాలా పనులున్నాయి చేసుకోవాలి. పాపం అప్పుడప్పుడు తనకు కూడా రెస్ట్ కావాలి కదా! సో, అలా ఇంకా పోనీలే అనేసి అనుకున్నాను. రాకపోయినా ఏమి ఫోన్ చేసి అడగలేదు. సరే రానీలే అని. ఇంకా అక్షయ తృతీయ వచ్చే ముందేమంటే పేపర్స్‌లో అన్ని ఆఫర్స్ పెడతారు కదా! ఇంత ఆఫర్ ఉంది మా దగ్గర అంటే మలబార్ అనేసి, జోయాలుక్కాస్ అనేసి అవన్నిట్లో. సో, ప్రతిరోజు పేపర్ వస్తుందా దానిలో చూసుకుంటా ఉంటాను. మా సుదర్శన్ని చూపిస్తూ ఉంటాను, చెప్తా ఉంటాను. మా సుదర్శన్ గమ్ముగా ఉంటాడనమాట. ఏమి రిప్లై చేయడు. ఏదైనా చెప్పాడే అనుకోండి ఇంకా ఏదో ఒకటి అవుతది. అందుకనేసి గమ్ముగా ఉండడమే మంచిది అనుకోని సైలెంట్‌గా ఉంటాడు. ఇంకా పేపర్ ఏమంటే టెడ్డీ, హ్యాపీ వాళ్ళ కోసం అనేసి తెప్పిస్తా ఉంటాడు మా సుదర్శన్. పొద్దున్నే లేసి వాళ్ళిద్దరు చదువుకోవాలి కొంతసేపు ఒక పేపర్ అయినా చదివేసి న్యూస్ చూసేసి వెళ్తా ఉండాలి స్కూల్స్‌కి అన్నట్టుగా తెప్పిస్తా ఉండేవాడు. ఇంకా అది అలానే కంటిన్యూ అయిపోయింది. ఇంకా టెడ్డీ, హ్యాపీ వాళ్ళు రోజు టెడ్డీ అయితే చదివేస్తా ఉంటుంది రోజు. హ్యాపీకి మాత్రం చెప్పాలి రేపు పేపర్ చదువురా అనేసి. ఆహా! వాడు చదవడు. నార్మల్‌గా ఎవరైనా మెయిడ్ రాలేదనుకోండి అప్పుడు చాలా కోపం వచ్చేస్తది. ఫ్రస్ట్రేషన్‌లో అయిపోతారు. నేను చాలా చూస్తుంటాను నా ఫ్రెండ్స్‌ని. ఏమైంది ఈరోజు? ఏం స్పెషల్స్? ఏం చేశారు? అట్లనే ఎప్పుడైనా వాళ్ళతో మెసేజెస్ అలా చేసుకుంటుంటే ఫ్రస్ట్రేట్‌గా ఉండి నాకు రిప్లైస్ ఇస్తా ఉంటారనమాట. ఎట్లా అంటే ఈరోజు ఏం బాలేదు ఆశ, అసలు చాలా బ్యాడ్ డే, మా మెయిడ్ రాలేదు, ఎంత పనుందంటే అంత పనుంది, అవన్నీ చేసుకోవాలి అట్లా అనేసి అంటుంటారు. కానీ నాకెందుకో తెలీదు, సంగీత రాలేదనుకోండి నాకెందుకో భలే హ్యాపీ అనిపిస్తది ఆ రోజు. ఎందుకంటే నీట్‌గా కడుక్కోవాలి అనిపిస్తదనమాట. నా గిన్నెలన్నీ నీట్‌గా కడుక్కోవాలి, అక్కడంతా వాష్ బేసిన్ అంతా నీట్‌గా, షింక్ అంతా నీట్‌గా కడిగి పెట్టేసుకోవాలి. అదేందో ఇంకా అదొక ఫీల్ ఉంటదనమాట. మంచిగా కడుగు, హమ్మయ్య! ఎంత బాగున్నాయి చూడు నా ప్లేట్స్ అన్నీ నీట్‌గా కడుక్కున్నాను కదా! తళతళ మెరిసిపోతున్నాయి కదా! అన్నట్టుగా అనుకుంటూ ఉంటాను. అంటే సంగీత సరిగ్గా కడగద్దు అనేసి అలా అనట్లేదు. పాపం తను మంచిగా కడుగుతుంది. ఎప్పుడైనా కడగలేదంటే చెప్తూ ఉంటాను, దీన్ని మంచిగా కడుగవా, ఇది కొంచెం బాలేదు అట్లనేసి. అప్పుడు తను మళ్ళీ ఇంకోసారి మంచిగా కడిగి పెట్టడం అలా చేస్తుంది. తనతో ప్రాబ్లమే లేదు అసలు. ఇంకా ఒక్కొక్కసారి ఏమంటే హౌస్ కూడా చిమ్ముకుంటాను కదా! నేనే నేనే చిమ్ముకున్నప్పుడు అంతా ప్రతి ఒక్క కార్నర్ దగ్గర తీసి నీట్‌గా చిమ్ముకుంటాను. అంటే ఇంకా తను చిమ్మి క్లీన్ చేసేసి వెళ్తా ఉంటుంది కదా! ఇంకా నాకు అవసరం లేదు మళ్ళీ చిమ్ముకొని అని చేయడము. అందుకని చిమ్ముగను నార్మల్‌గా అయితే. ఇంకా తను యాబ్సెంట్ అయినప్పుడు మాత్రం చేసుకుంటాను. చాలా తృప్తిగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు నాకు చేపల పులుసు తినాలి, అది మామిడికాయ చేపలు వేసుకొని చేపల పులుసు తినాలి అనిపిస్తా ఉండిందనమాట. ఇంకా సుదర్శన్ ఇంట్లోనే ఉన్నాడు ఆ రోజు. అందుకని సుదర్శన్ని అడిగాను, బాబా ఫిష్ తీసుకోరా బాబా కట్ల, అది చేపల పులుసు చేసుకుందాము అనేసి అంటే పాపం వెళ్ళారు సుదర్శన్ హ్యాపీ ఇద్దరు. కానీ చేపలు ఆ రోజు క్లోజ్ అంట షాప్, వెన్స్‌డే అనుకుంటా ఇది. సో వెన్స్‌డే ఎందుకో బుజ్జు అది లేదు స్టాల్ అనేసి అని చెప్పారనమాట. సరే అన్నట్టుగా ఇంకా నేను వంకాయ పచ్చడి చేసుకుందాం అనేసి స్టార్ట్ చేశాను. ఎందుకో తెలీదు, ఇప్పుడు ఏ కర్రీ అయినా చేయండి, ఆ చుట్టూరు స్టవ్ చుట్టూరు తొందరగా ఆయిల్ ఇట్లా పడిపోతుంది, అది ఎందుకో తెలీదు. అంతా స్టవ్ అంతా గలీజ్ అయిపోతుంది, ఆ చుట్టంతా గలీజ్ అయిపోతా ఉంటుంది. ప్రతి ఒక్కసారి ఏ వంట చేసినా అందరికీ ఇలానే అవుతుందా, నాకు ఒకదానికైనా అనేసి అన్నట్టుగా చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాను నేను. ఇంకా సుదర్శన్ వాళ్ళు ఫిష్కి వెళ్ళారు, వస్తూ వస్తూ ఇదిగో చెరుకు రసం తీసుకొచ్చా. నాకు భలే ఇష్టం షుగర్ కేన్ జ్యూస్ అంటే. ఇంకా ఫిష్ స్టాల్ ఉంది కదా, దానికి ఎదురుగానే ఉంటుందన్నమాట చెరుకు రసం చేసే బండి ఒకటి. సో అక్కడ తీసుకొచ్చారు. సో ఇంకా ఇక్కడ వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా ఆ రోజు వడియాలు అన్నం తినేసాం. ఇంకా రోజు నేను ఇది నానబెడతా ఉంటాను అనమాట. ఇది వచ్చేసి చూపించాను కదా మీకు, గోంద్ కటీరా, తర్వాత చియా సీడ్స్, ఇంకా సబ్జా సీడ్స్. ఏమంటే హ్యాపీ కోసమే మెయిన్గా పాపం తాగుతూ ఉంటుంది జ్యూసెస్ ఏదో ఒకటి. సో తన కోసం అనేసి ఇంకా టెడ్డీకి కూడా ఇస్తూ ఉంటాను. ఇంకా హ్యాపీకి స్విమ్మింగ్ టైం ఇప్పుడు. ఏ మూ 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 <laughs> హ్యాపీకి ఏమంటే ఇప్పుడు హ్యాండ్స్ని రొటేట్ చేయడం నేర్పిస్తున్నారు. రొటేట్ చేసుకుంటూ నార్మల్గా ప్యాడ్ పట్టుకొని ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళడం కదా, ఇప్పుడు హ్యాండ్స్ రొటేట్ చేసుకుంటూ వెళ్ళాలి వితౌట్ ప్యాడ్ నేర్పిస్తున్నారు. అబ్బా ఎంత ఎండ ఉంటుందంటే అంత ఎండ ఉంటుంది అసలు. ఇంత ముందు కొంచెం నీడ ఉండింది, ఆ నీటిలో అయినా కూర్చునే వాళ్ళం. ఇప్పుడు ఆ నీడ అనేదే లేదు, ఆ ఎండలోనే కూర్చొని ఉన్నాను అసలు నేను. ఇంకా ఇప్పుడు ఏమంటే హ్యాపీ హెడ్ ఇలా పైకి పెట్టి ఫ్లోట్ అవ్వాలన్నమాట, అది నేర్పిస్తున్నారు.
Breathe, breathe, open your mouth. Put back. No kicking. Relax. Hello. Body straight. See, look up. Look up. Position. Look up. Okay. Very good. Look up. Look, don't do it.
పైకి చూడు హ్యాపీ, పైకి చూడు,
Look up. Like this. See? Look up. Look up. Look up.
పైకి చూడు నాన్న, అపార్ట్మెంట్ చూడు, పైకి చూడు, బబ్బాని చూడు, పైన ఉన్నాడు చూడు బబ్బా, ఇంకా ఉంది పో, పైకి చూడు, పైకి, కిందకి చూడకూడదు, పైకి చూడాలి, పైకి. ఏం లేదు, పైకి చూడు నాన్న, పైకి తీ, హెడ్ పైకి చూడు, హెడ్ పై, నీ ఫ్రెండ్ అక్కడే ఉంది, ఇంకొచ్చేస్తా ఉంది, పైకి పైకి చూడు, పైకి, నీ ఫ్రెండ్స్ ఉన్నారు చూడు, అక్కడే ఉన్నారు నీ ఫ్రెండ్స్ అందరు, పైకి చూడు, పైకి, అంతే, పైకి చూడు, చూడు హ్యాపీగా వస్తా అన్నారు చూడు, అంతే, పైకి పైకి చూడు, సార్ ఇక్కడ ఉన్నారు, పైకి చూడు,
ఏం లేదు, look up. వస్తుంది. No, not look up. Look up. Look up. Look up, man.
పైకి చూడు నాన్న, బబ్బా చూడు, పైకి చూడు, పైన బబ్బా ఉంటాడు చూడు. ఇంకా ఇలా నేర్చుకునేటప్పుడు మాత్రము భయపడతా ఉండింది చాలా, కానీ నేర్చుకుంటా ఉంది. ఇంకోటి ఏమంటే క్లాస్ అయిపోయిన తర్వాత కూడా వాడికి అసలు వదిలి స్విమ్మింగ్ పూల్ వదిలి ఇంటికి వెళ్ళాలి అనేసి అనిపించదు. ఇంకొంతసేపు అమ్మా, ఇంకా 5 మినిట్స్ అమ్మా, ఇంకా 10 మినిట్స్ అమ్మా వచ్చేస్తాను, ప్రాక్టీస్ చేస్తున్నానమ్మా, చేసుకుని వచ్చేస్తాను అంటా ఉంటుంది. సో అలా కొంతసేపు ఉండి ఇంకా ప్రాక్టీస్ చేసుకుంది అక్కడే. ఆ ప్యాడ్ లేకుండా చేయాలి, సో అది నేర్చుకోరా, అది ప్రాక్టీస్ చేయరా అంటే ఆహా అది నేర్చుకోవట్లేదు, ప్యాడ్ పట్టుకొని మాత్రం వెళ్తా ఉంది ప్రజెంట్ అయితే.
హ్యాపీకి ఫుల్ సన్ స్క్రీన్ అప్లై చేసి పంపించినా కానీ డార్క్ అయిపోతుంది ఫేస్ తెలుసా. ఆ క్యాప్ పెట్టుకుంటుంది కదా, ఆ క్యాప్కి నార్మల్ స్కిన్కి చూస్తే అసలు ఎంత డిఫరెన్స్ ఉంటుందో. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అలాగే ఉంటుంది ఆ డార్క్నెస్. దాని తర్వాత మెల్లిగా తగ్గుతుంది. వెంటనే వచ్చిన వెంటనే స్నానం చేపించేస్తాను, అయినా కానీ ఆ డార్క్నెస్ అట్లనే ఉంటుంది. సో రాగానే మ్యాంగో కట్ చేసి ఇచ్చాను. దాని తర్వాత ఇంకా ఈవినింగ్ ఏమంటే నేను హ్యాపీ ఇద్దరం ఇలా వాకింగ్కి వచ్చాము. వాడు స్కేట్స్ చేసుకొని వస్తానమ్మా అనేసి స్కేట్స్తో వస్తుంది అనమాట. ఆ రోజు vlog అంతే చేశాను. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఏమంటే టీ తాగబుద్ధి కావట్లేదు ఈ మధ్య నాకు సుదర్శన్కి. సో గ్రీన్ టీ తాగుదామా అనేసి అనుకొని ఇంక సుదర్శన్ గ్రీన్ టీ, ఇంకా నాకు బ్లూ టీ అనేసి తాగాము. ఇంకా సుదర్శన్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. దాని తర్వాత మాది బ్రేక్ఫాస్ట్ అంతా మా టైం టేబుల్ ఉంది కదా, సో అవంతా అయిపోయిన తర్వాత ఏమంటే ఈ రోజు ఏమంటే కొన్ని కొన్ని స్కిప్ చేసాము. కొన్ని కొన్ని క్లాసెస్ స్కిప్ చేసేసి ఫస్ట్ మీరు బుక్స్ అన్నీ నీట్గా సర్దుకోండిరా, మీకు వద్దన్న బుక్స్ అనేసి అక్కడ పెట్టేయండి, బాబా పేపర్ వాళ్ళు అలా ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చేసేయచ్చు అనేసి అనుకొని ఇంకా అక్కడ పెట్టిస్తా ఉన్నాను. ఇంకా మీ రూమ్ అంతా నీట్గా సర్దేసుకోండి అనేసి చెప్పాను. ఓన్లీ 10th class books ఉండాలి టెడ్డీకి, హ్యాపీకి వచ్చేసి 4th class books ఉండాలి. ఇంకేదైనా కొన్ని ఉంటాయి కదా ఈ బుక్స్ అవసరం వస్తాయని పెట్టుకుంటారే, సో అట్లాంటివి మాత్రమే ఉండాలి. పాడైపోయిన స్కెచెస్, ఏదేదో పెన్సిల్స్ అన్నీ పెట్టుకొని ఉంటారు అట్లే, పాడైపోయిన పౌచెస్ అట్లా అన్నీ. సో అందుకని అవన్నీ ఫిల్టర్ చేసేసాను. తర్వాత బుక్స్ అన్నీ తీసుకొచ్చి ఇలా పెట్టేశారు. ఎన్ని బుక్స్ ఉన్నాయి ఏంటబ్బా అనేసి చూసాను. మళ్ళీ కొన్ని కొన్ని దాంట్లో మంచి మంచి ఎంటీ పేపర్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. హ్యాపీకి పనికొస్తుంది ఇంట్లో రఫ్ నోట్స్ లాగా అన్నట్టుగా ఆ బుక్స్ అనేసి పెట్టేసి మళ్ళీ నేను చెక్ చేస్తున్నాను, మంచి బుక్స్ ఉన్నాయా, ఇంకేమైనా పెట్టాలా వద్దా అన్నట్టుగా. నెక్స్ట్ డే ఆ రోజు ఏమంటే నేను బీన్స్ ఫ్రై చూశాను రీసెంట్గా. ఇది కొంచెం ఈ రెసిపీ వైరల్ అయ్యింది, చాలా బాగుంటుంది. నార్మల్ మైక్రోవేవ్లో కూడా చేసుకుంటూ ఉండొచ్చు. నేను ఇంకా నార్మల్గా ప్యాన్లో చేశాను, చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీతో షేర్ చేస్తాను. పాలాకు పప్పు చేసి ఆ బీన్స్ ఫ్రై చేశాను లంచ్కి. ఇంకా సుదర్శన్ ఆఫీస్ నుండి వస్తున్నాడు. సో ఇటు వస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా, ఏమంటే ఆ రోజు స్కేటింగ్ క్లాస్ ఉండింది హ్యాపీకి. సో నేను హ్యాపీకి స్కేటింగ్ క్లాస్లో అక్కడే డ్రాప్ చేసేసి నార్మల్గా వాక్ చేస్తుంటా ఆ 1 అవర్. కాకపోతే వాక్ చేయట్లేదు ఈ మధ్య, నా కాలు చాలా నొప్పిగా ఉంది, ఆ హీల్ పెయిన్, అందుకనేసి ఇంకా కూర్చొని ఉన్నాను. ఇంకా సుదర్శన్ వచ్చేసరికి ఇంకా పైకి వచ్చేసాను. తర్వాత హ్యాపీ ఒకటే వచ్చేసింది క్లాస్ అయిపోయినాక. ఇంక ఇక్కడ ఏమంటే టెడీకి హ్యాపీకి కాంపిటీషన్ పెట్టాడు, డ్రాయింగ్ కాంపిటీషన్. నార్మల్గా ప్రింట్అవుట్ తీసి పేపర్స్ ఇచ్చాడు, ఒక పప్పీ పేపర్, దాని కలర్స్ వేయాలన్నమాట. సో హ్యాపీకి తక్కువ మార్క్స్ వచ్చాయి. సో దానికి హ్యాపీ ఒప్పుకోలేదన్నమాట, అందుకే అలా అలిగి కూర్చుంది. ఇంకా సుదర్శన్ ఉండే సరేలా నా తప్పైతే Chat GPT ని అడుగుదాము, ఎవరిది కరెక్టో చెప్తాడు.
Image 1, 14 years old. Skill 1, very strong, good shading, clean coloring, attention to details. Artistic maturity shows and maturity shows an understanding of form, light, neatness, creativity.
Maturity.
Dialogue bubble is a fun. ఏం నాన్న?
Oh my god, dialogue పెట్టావా?
And unique addition. Rating 9 out of 10. Excellent work. Just shy of perfection due to minor refinements possible. And next, image 2. Skills for the age. Impressive, strong color choice, boldness and creativity. Oh my God.
Artistic expression shows personality with various colors.
బాగా కూర్చో.
Pink ear, yellow tail. Mo, what a great and border design అంటే దాని క్రియేటివిటీ అంట.
Creativity.
Neatness, understandably a little rough but full of energy and confidence. Rating 9 out of 10. Very creative, expressive for an 8-year old. Lot of potential. Oh my God.
Super happy. చూడు నీ సైడ్ ఉంది Chat GPT కూడా.
లేదు, ఇద్దరికి ఓవరాల్ 9 out of 9 ఇచ్చింది.
లేదు.
రే బబ్బా నీకు ఇచ్చాడు.
They both deserve equal praise for different reasons. One for skill and polish, the other for creativity and age appropriate charm. Would you like suggestion to help improve further? Choose one.
No, thank you.
ఏది మీ టెడ్డా ఇమేజెస్ చూపించండి.
Two images.
అంతే చూపించండి రా. యాప్ చాలా క్యూట్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. అబ్బా బ్యూటిఫుల్గా ఉంది, పప్పిలాగుంది అసలు, నిజమైన పప్పి.
పాపం తక్కువ మార్క్స్ ఇచ్చాను బుజ్జి నేను అయితే.
నువ్వు అంతే బాబ్బా, నువ్వు ఎన్నిసార్లు చెప్తా నీకు నేను ఏజ్ నీ చూడాలి బాబ్బా నువ్వు అనేసి, ఎప్పుడు నువ్వు చూడవు.
అబ్బాయి
అప్పటికి ఏజ్ కన్సిడర్ చేసి 8.5 ఇచ్చా, కానీ వాడు ఏజ్ చాలా గ్రేట్ అంట.
కలర్స్ బయటికి వెళ్ళాయి, స్మడ్జెస్ ఉన్నాయి.
కొడతా పట్టి
ఇయర్ పైన పింక్ కలర్ ఉండకూడదు, ఇయర్ లోపల పింక్ కలర్ ఉన్న బేసిక్ కామన్ సెన్స్ అది. దాని తర్వాత
దెబ్బలు పడతాయిరే నీకు చెప్తున్నాను.
Border decoration common sense.
Border decoration already ఉంది.
చూడు బార్డర్ డెకరేషన్ ఇక్కడ చూడు,
బార్డర్ అట్లీస్ట్ బార్డర్ ఉంది చూడు.
అట్లు క్రియేట్ చేయలేదు.
పెన్సిల్తో దాని డెకరేషన్ ఎక్కడ ఉందిరా?
అక్క నా Lappy
Decoration.
ఏదో వర్డ్ రాసావంటే ఇది భలే నచ్చిందంటారా వాళ్ళకి.
Let's go to Bangalore.
ఏదిరా
Let's go to Bangarpet chaats అంట.
అచ్చగా స్పెల్లింగ్ మిస్
పప్పికి తీసుకెళ్ళాలని ఉంది. నైస్ అబ్బా. ఏమి
నేనే.
చూజ్ వన్ అంటే if I have to choose one overall winner considering both skills and age, image 2 by the age.
By ఈ ఏజ్ వల్ల
Happy, సూపర్ హ్యాపీ నాన్న, సూపర్. చూడు
దానికి వెనిలా అని ఎట్ట తెలిసింది?
అక్కడ రాసింది.
సో దాంట్లో రాసింది, so vanilla takes the win for creativity and age.
Congratulation, celebrations.
బాబా ఇక్కడ చేశారు.
So అదనమాట సంగతి. ఎంత క్యూట్ ఉన్నాయో ఈ పప్పీస్. హ్యాపీ బాగా వేసింది, టెడ్డీ సూపర్గా వేసింది. కానీ టెడ్డీ ఏజ్కి సూపర్గా వేసింది అనమాట. కానీ పాపం హ్యాపీ ఏజ్కి కూడా అమ్మ టెడ్డీతో ఒక్కసారి చూసి హ్యాపీది ఇలా చూస్తుంటే భయం వేసింది సడన్గా. కానీ హ్యాపీ ఏజ్కి కూడా పాపం బాగా వేసింది అనిపించింది. ఇంకా నిజంగా ఇది రియల్గా పప్పీ లాగే ఉంది కదా, టెడ్డీదైనా కొంచెం ఫేక్ అనిపిస్తుంది కానీ హ్యాపీ వేసింది రియల్గా అనిపించింది. ఇంకా మస్క్ మిలన్ జ్యూస్. సో నేను రీసెంట్గా ఈ రీల్ కూడా షేర్ చేశాను మీతో. మస్క్ మిలన్ జ్యూస్ చేసుకున్నాను. చాలామంది ఏమంటే నా ఫ్రెండ్స్ వాట్సాప్లో మెసేజ్ చేశారు, ఆశా సూపర్గా ఉంది, నేను చేస్తాను సబ్జా సీడ్స్ గురించి. సో, కొన్ని కొన్ని డౌట్స్ ఉంటే వాళ్ళు నన్ను అడిగారనమాట. అప్పుడు నాకు భలే హ్యాపీ అనిపించింది. నేను కూడా ఇది ఫస్ట్ టైమ్ చేశాననమాట. చాలా యమ్మీగా ఉంది. నార్మల్‌గా మా మమ్మీ అయితే నార్మల్ మిల్క్ ఉంటుంది కదా! ఇలా కోసేసి కొంచెం పండిపోతున్న తర్వాత కట్ చేసి ఇలా పీసెస్ చేసి మిల్క్, షుగర్ దాంట్లో ఇది సోక్ చేసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తది. చల్లగా అయిపోయిన తర్వాత మాకు కప్‌లో వేసిస్తది. ఇంకా ఫోర్క్‌తో తింటామనమాట. భలే ఉంటుందసలు. యమ్మీగా ఉంటుంది. కానీ ఇది కొద్దిగా కొత్తగా ఉంది. కోకోనట్ మిల్క్ ఈ మధ్య మిల్క్ తినకూడదు, మిల్క్ తాగకూడదు, కర్డ్ తినకూడదు, వీగన్‌గా ఉండాలి అనేసి ఏదేదో చెప్తున్నారు కదా పాపం. సో, అట్లా చాలామంది తినకుండా కూడా ఉంటున్నారు, తాగకుండా కూడా ఉంటున్నారు. సో, దానికి బదులు మనం కోకోనట్ మిల్క్, నార్మల్ మిల్క్ కాకుండా కోకోనట్ మిల్క్ చేసుకోవచ్చు. నేను ఇంకా హోమ్‌మేడ్ మిల్క్ చేసుకోకుండా కోకోనట్ మిల్క్ ఇంకా నేను ఆర్డర్ చేసుకున్నాను అది. సో, అది కూడా చాలా బావుంటుంది. అది దాని పేరు కూడా బ్రాండ్ పేరు డాబర్ వాళ్ళది హోమ్‌మేడే. సో, బావుంది. ఆ కోకోనట్ మిల్క్ యాడ్ చేశాను. దాని తర్వాత ఏమంటే సబ్జా సీడ్స్ నేను ఎట్లా నానబెట్టుంటాను వీళ్ళకి జ్యూస్ ఇవ్వడానికి. సో, అది నేను అది వేసి ఇంకా ఇవి మస్క్ మిలన్‌వి ఏమంటే చిన్న చిన్న పీసెస్‌లా కట్ చేసి పెట్టుకొని దాంట్లో వేసేసుకోవాలి. అంతే మిక్స్ చేసుకొని చల్లగా తాగితే చాలా బాగుంది. ఇంకా ఐస్ వేసుకున్నాము. అప్పటికప్పుడు తాగాలనిపిస్తది కదా! మళ్ళీ ఫ్రిడ్జ్‌లో పెట్టి మళ్ళీ తాగే లోపల ఉండలేమనమాట మనము. అందుకని మనమంటే మేము ఉండలేము. అందుకనేసి ఐస్ వేసేసాను. చల్లగా ఉంటదనేసి. వాళ్ళిద్దరికీ ఇచ్చాను. చాలా బావుంది. టెడ్డీ ఏమంటే ఫ్రూట్స్ ఇలాంటివి కొంచెం నచ్చవుగా. కొంచెం ఊరికే అట్లా బలవంతంగా తాగుతుంది. ఇంకా ఇదిగో ఈ కప్‌కి నిండా కూడా వచ్చింది వాళ్ళిద్దరికి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ. సో, చాలా యమ్మీగా ఉండింది. ఇంకా షుగర్‌కి బదులు మిల్క్ మేడ్ యాడ్ చేశాననమాట. ఇంకా అన్నం ఏమంటే ఆ రోజు నిన్నటి కూరలు ఉన్నాయనేసి అవే వేడి చేసి పెట్టుకున్నాము. ఇంకా అవిసకు పౌడర్, ఇంకా మునగాకు పౌడర్ 2 ఒక్కొక్క ముద్ద దాంతో నెయ్యేసుకొని తినేసి దాని తర్వాత కర్రీస్‌తో అన్నం తినేస్తున్నాము. ఇంకా టెడ్డీకి చాలా మంచిది. ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్‌తో, మునగాకు పౌడర్‌తో అన్నం తినడము అనేసి ఒక్క ముద్దైనా కనీసం దాంతో తినేసి దాని తర్వాత వేరే కర్రీస్ తినరా అని చెప్పాను. ఇంకా యాపీకి కూడా మంచిదే కదా అన్నట్టుగా యాపీకి కూడా పెట్టేసి ఇంకా నేను తినేసాను. ఇక్కడ చూసారా యాంక్లెట్స్ వేస్తా ఉంది యాపీ <chuckles> సుదర్శన్‌కి. ఏంట్రా అది వేస్తున్నావు అంటే పట్టీలు వేస్తున్నానమ్మా బబ్బాకి అంటుంది.
Happy Liquid plus solid ఏమవుతుంది?
No. Gel.
Examples?
అమ్మ makeup gel, shampoo gel.
Makeup gel ఏందిరా?
కొంచెం షాంపూ జెల్, ఈ wax gel.
ఆహా, కాదు, jelly, cheese, butter.
Okay అనరా, ఓకే అను.
Okay, I appreciate that.
అబ్బా!
Gas plus liquid ఏమి?
Oh.
ఎట్లా తెలుసు?
నాకు అన్నీ
వీడు కొంచెం పొగిడామంటే ఇంకా డ్యాన్సులు చేస్తుందిరా.
ఎగ్జాంపుల్స్?
Example.
Shaving cream, normal foam,
Okay, good.
Normal foam ఏంద్రా?
Normal.
shampoo foam.
Soap foam.
అష్.
అలా చెప్దాం అనుకున్నా.
అబ్బా
వావ్. ఓకే, ఇప్పుడు సాలిడ్ ప్లస్ గ్యాస్.
లిక్విడ్.
కాదు.
Combination.
కాదు, ఏరోసాల్.
Aerosol.
Examples చెప్పు. ఏదైనా గ్యాస్లో సాలిడ్ ఉండేది.
Wood.
Would అవి గ్యాస్లో ఎయిర్లో సాలిడ్ ఉండాలి ఏదైనా.
ఒకవేళ గ్యాస్ ఎలా ఉంటే ట్రీస్, ప్లాంట్స్ అన్నీ ఉంటాయి.
అవేమి?
రే ఏలో సాలిడ్ అంట.
ఎయిర్లో స్మోక్లో డస్ట్ ఉంటుందిలా, డస్ట్ పార్టికల్స్, అవి సాలిడ్ కదా. మళ్ళా.
ఇలా సెకండ్ పుట్టిన వాళ్ళకి ఎన్ని అడ్వాంటేజెస్ కదా పెద్దవాళ్ళతో. అసలు టెడ్డీ చదువుకుంటా ఉంటుంది కదా, వాడిని క్వశ్చన్స్ నువ్వు క్వశ్చన్ అడుగు హ్యాపీ నేను చెప్తాను నీకు అనేసి అంటుంది. అలా అలా వాడు నేర్చుకుంటున్నాడు, భలే మంచిగా ఉంది ఇది, వాడు నేర్చేసుకుంటున్నాడు అనేసి అనిపించింది. స్కూల్కి వెళ్ళేటప్పుడు రోజు పాలిస్తాను, తాగేసి వెళ్తారు. ఈ మధ్య సరిగ్గానే ఇవ్వట్లేదు, కొంచెం లేట్గా లేస్తారు. ఒక్కొక్కసారి లేసి వెంటనే ఆకలేస్తుంది అని బ్రేక్ఫాస్టే కావాలంటారు. సో అలా అనేసి ఇంకా పాలు ఎక్కువగా ఇవ్వట్లేదు. ఎప్పుడైనా ఇంకా నాకు గుర్తొచ్చినప్పుడు 11కి ఆ టైంకి అలా ఇస్తున్నాను. ఇంకా నాకు కూడా నా కోసం కూడా టీ పెట్టుకున్నాను. సో ఆ రోజు ఏమంటే టీ తాగలే. ఆ రోజు కూడా మార్నింగ్ నేను సుదర్శన్ ఇద్దరం గ్రీన్ టీ తాగాము. అందుకనేసి ఇంకా టీ తాగలేదు కదా ఈరోజంతా టీ పెట్టుకుందాం అనేసి ఇంకా మిగిలితే ఈవినింగ్ కూడా ఉంటుంది అన్నట్టుగా ఇంకా టీ పెట్టుకున్నాను. ఓన్లీ వన్ పర్సన్కి టీ పెట్టాలంటే నాకు రాదు, కనీసం ఇద్దరికైనా పెట్టుకోవడం వస్తుంది. ఇంకా ఈ మధ్య నేను సంగీతకి 2 బ్యాగ్స్ తెప్పించాను. సంగీత వాళ్ళ పిల్లల కోసం స్కూల్ బ్యాగ్స్ అన్నమాట. వాళ్ళు నేపాల్లో ఉంటారు, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయంట. ఇంకా ఇక్కడికి ఈవినింగ్ కూడా వస్తూ ఉంటుంది సంగీత వర్క్ చేయడానికి. సో అప్పుడేమంటే వాళ్ళ కూతురేమో ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇట్లా అడుగుతా ఉండింది, ఏమంట సంగీత పాప అడుగుతా ఉంది ఏదో అనేసి అంటే, అదే అక్క స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి, వాళ్ళకి బ్యాగ్స్ కావాలంట స్కూల్ బ్యాగ్స్, అది ఇప్పుడు అడుగుతా ఉంది పంపించమని, వాళ్ళు ఎవరో వెళ్తున్నారంట నేపాల్కి, సో ఫస్ట్ వెళ్తారు వాళ్ళతో పంపించమనేసి అడుగుతా ఉంది అనేసి అనిందనమాట. ఇంకా అప్పుడుండే సరే నేను స్కూల్ బ్యాగ్స్ నేను కొనిస్తాను, నువ్వు ఇచ్చి పంపించు వాళ్ళకి అనేసి అని చెప్పి ఇంకా అవి 2 బ్యాగ్స్ కొనిచ్చాను. అవి హ్యాపీకి భలే నచ్చాయి. టెడ్డీకి ఏమో స్కూల్ బ్యాగ్ ఏం వద్దు ఆశక నాకు ఉందిలే అనేసి అనింది. హ్యాపీకి మాత్రం చండాలం చేసి పెట్టుకొని ఉంది హ్యాపీ. ఇంకా హ్యాపీకి కంపల్సరీ కొనుక్కోవాలి స్కూల్ బ్యాగ్ ఒకటి. ఇంకా జీనీ బ్యాగ్స్ చాలా బాగుంటాయి. ఇంకా దాంట్లో ఒకటి నచ్చిందనమాట హ్యాపీకి. సో అలాంటిది ఆర్డర్ చేద్దాంలే అనేసి అనుకున్నాము. ఇంకా వాళ్ళిద్దరు పిల్లలు ఫస్ట్ వచ్చారంట క్లాస్కి, అది కూడా చెప్తా ఉండింది. భలే హ్యాపీ అనిపించింది అసలు. అసలు ఏంటో కదా, అలాంటి వాళ్ళ పిల్లలే చాలా బాగా చదువుకుంటూ ఉంటారు, మంచి టాలెంటెడ్ ఉంటారు వాళ్ళందరూ. కానీ ఏమంటే అలాంటి వాటిల్లో ఇంట్రెస్ట్ చూపించారు, ఇంకా వేరేవి ఏదేదో చేసుకుంటా ఉంటారనమాట వాళ్ళు. ఇంకోటి మెయిన్గా ఏదైనా ఒకవేళ వాళ్ళకి కోరికలు ఉన్నా కానీ ఇంకా మనీ ప్రాబ్లం అనేసి అది ఇది, సో అలా వదులుకుంటా ఉంటారు ఛాన్సెస్ కొన్ని. సో, అప్పుడు అనిపిస్తా ఉంటుంది, మనము ఎంత లక్కీ కదా అన్నట్టుగా కొద్దిగా. కొన్ని కొన్ని సార్లు ఏమంటే మనకి మంచి మంచి లెసన్స్ కనిపిస్తా ఉంటాయి. మన లైఫ్‌లోనే చాలా జరుగుతూ ఉంటాయి. అవి చాలు మనకి. మనకై మనమే రియలైజ్ అయిపోవచ్చు. ఓహ్! ఇది వద్దులే చూడు, వాళ్ళకి అది కూడా లేదు పాపం ఎలా ఉన్నారు చూడు. మనం ఇంకేదేదో పెద్ద పెద్ద కోరికలు కోరుకుంటున్నాం. ఇప్పుడు దేవుడు మనకి ఇది ఇచ్చారు. ఇది దీంతో ఉందాం, హ్యాపీగా ఉంటుంది. అలా అనేసి ఒక్కొక్కసారి అట్లా అనిపిస్తది. కానీ కొన్ని కొన్నిటికి మనం అఫోర్డ్ చేయగలుగుతాం. సో, అలాంటప్పుడు తప్పు లేదు మన కోరికలు తీర్చుకోవడానికి. అది కొంచెము మనం అఫోర్డ్ చేయగలుగుతాం, అది కొనుక్కోగలుగుతాం, అది తీసుకోగలుగుతాము అన్నప్పుడు. ఇంక నేను టెడ్డీ ఇద్దరం వచ్చాము యాపోడు కోసము. ఇదిగో ఎంత ఎండ అని చెప్పానుగా, ఇంకా ఆ రోజు మాకు ఐడియా వచ్చింది. రే అంబ్రెల్లా తీసుకొని వెళ్ళి కూర్చుందాం అనేసి. సో, అంబ్రెల్లా తెచ్చుకున్నాము. టెడ్డీకి హ్యారీ పాటర్ బుక్స్ ఇచ్చారు కదా సుదర్శన్. సో, దాంట్లో ఒక బుక్ తెచ్చుకొని చదువుకుంటా ఉంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి దాని తర్వాత వెంటనే వీడికి హెడ్ బాత్ చేపించేసి ఫ్రెష్గా ఏదో ఒకటి తినిపించేసి తర్వాత స్కేటింగ్ క్లాస్ ఉంటే వచ్చేస్తే స్కేటింగ్ క్లాస్ ఆ రోజు క్యాన్సిల్ అనేసి మళ్ళీ చూశాను మెసేజ్. అరే అనవసరంగా రెడీ అయ్యి వెళ్ళామే అనుకున్నాము. దాని తర్వాత హ్యాపీ సంగీతకి ఆ బ్యాగ్స్ ఇచ్చేస్తా అనింది. యాక్చువల్గా ఏమంటే అమ్మ నేను ఇస్తానమ్మా సంగీత ఆంటీకి అనేసి అంటా ఉండింది. సరే నువ్వే ఇద్దులేరా అని చెప్పాను. ఇచ్చేటప్పుడు మాత్రం సిగ్గుపడతా ఉండింది మళ్ళీ. ఇంకా హ్యాపీ ఉండేసి ఇదిగో ఈ గేమ్ ఆడుకుంటామమ్మా టీవీలో పెట్టి అనేసి అడిగింది. సర్లేరా పోనీలే అని చెప్పేసి ఇద్దరిని ఆడుకోమని చెప్పేసరికి ఆడుకుంటున్నారు హ్యాపీగా. సో అంతే, ఇక్కడితే వ్లాగ్ ఎండ్ చేసేస్తాను. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.